నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ఇప్పటికే మీకు నా వెనకాల కనిపిస్తుంది కావచ్చు. ఇది చెప్పే ముందు హుజురాబాద్ ప్రజలందరికీ ఒక విషయం చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏముందా, ఎప్పటికీ శివరాం రెడ్డి కౌశిక్ రెడ్డినే టార్గెట్ చేసి కౌశిక్ రెడ్డి మీదనే మాట్లాడుతుంటే శివరాం రెడ్డికి వేరే పని లేదా, వేరే సమస్యలు లేదా అనుకోవచ్చు. నేను అసలు మాట్లాడద్దు అనుకున్నా. ఈయన నోటి దూల, ఈయన నోటి దురుసు వల్ల ఎప్పుడూ ఏదో కాంట్రవర్సీలో ఉండాలని చెప్పి మీడియాలో కనిపించాలని చెప్పి ఓ చిల్లరేశాను. ఇది మాట్లాడద్దా? ఇది మాట్లాడితే కేవలం కౌశిక్ రెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు శివరాం రెడ్డి. నాకేం అవసరం రాబాయ్, నువ్వు ఎప్పుడైతే మీడియాలో కనిపించాలని చెప్పి అధికారులను తిట్టుడు, అధికారులను బెదిరించుడు, పైసలు నీ వసూలు దందా, విలేకరులను బెదిరించుడు, విలేకరులను కొట్టుడు, ఆ ఇష్యూలో నేను మాట్లాడను. ఎప్పుడు నా పర్సనల్గా తీసుకొని కౌశిక్ రెడ్డి ఇట్లా అట్లా అని ఎప్పుడు చెప్పలేదు కదా. నేను రోజు కథనాలు ఆయన మీద చేయట్లేదు కదా. నువ్వు ఇగో నిన్న సినిమా చేస్తే, నువ్వు నిన్న బెదిరించిన సినిమా ఒక జడ్పీటీసీని తిరుపతినా, ఇదే విషయం మీద మాట్లాడేందుకు మనతో పాటు మహేందర్ గౌడ్ అన్న, నేను చెప్పిన మహేంద్ర అన్నకు కూడా చెప్పిన, దయచేసి ఆ కౌశిక్ రెడ్డి విషయం అయితే నాకు చెప్పకండి అన్న అని కూడా చెప్పిన, నేను మాట్లాడిన మీకు దండం పెడతా అని చెప్పి చెప్పిన అన్న కూడా రావడం జరిగింది. మాట్లాడాలా, హుజురాబాద్ ప్రజల సిగ్గు తీస్తాను, హుజురాబాద్ హుజురాబాద్ పేరును మొత్తం జడగొడతా ఉన్నాడు అన్న అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆ ఆవేదనతో నాకు ఫోన్ చేసి వచ్చిండు అన్న. అన్న నమస్తే.
నమస్తే.
ఎట్లా చూడవచ్చు నిన్న కౌశిక్ రెడ్డి ఏదైతే అక్కడ కరీంనగర్లో మీటింగ్ జరిగిందో ఆ మీటింగ్లో ఒక జెడ్పీటీసీని మాట్లాడుతూ ఉన్నాడు. మరి కౌశిక్ రెడ్డి నువ్వు గతంలో కూడా వై వైఎస్ఆర్సీపీ నుంచేనా, సిపి నుంచి కాంగ్రెస్కి వచ్చిన, మరి నువ్వెంత కమ్ముడు పోయినావు, ఎంత కమ్ముడు పోయినారో నాకు కొడకాని ఉంచుతా ఉన్నావు.
వైఎస్ఆర్సీ
గిదా నీ నీ పద్ధతి, గిదా నీ రౌడీజం, గిదా అవే? ఒకసారి చూడండి మీరు మళ్ళీ ఒకసారి. ఆగో ఆగో. మరి నువ్వు పార్టీ మారినప్పుడు అందరికి ఇట్లే అన్నారు కదా, తూ నీదో బతకాని, అప్పుడు లేదు, ఇప్పుడు తూ నీ బతకాని ఉంచుతాను, ఇదే మందిలో ఆయన తూ అని ఉంచుతా మీద ఎటు పోతుంది నీది? అదే నీకు ఏమన్నా ఉంటాయి కదా ఫస్ట్ పార్టీ కానీ. అగో ఇగో అసలు నిజ స్వరూపం ఇది కౌశిక్ రెడ్డిది. ఏయ్
ఆయన రాజకీయం చేస్తాడు, రౌడీజం చేస్తాడు.
నేను నేను మొత్తుకున్న నాయన దగ్గర చెప్పి తీరు, నా చెప్పి నా చెప్పుతో నేను కొట్టుకోవాలా? చిల్క చెప్పినట్టు చెప్పిన ఇటు దొంగరా నాయన గెలిపియకూడదు అని చెప్పి ఇంకేం చెప్తారా? అయ్యో గీ వేషం ఎత్తాడు. మీరు అప్పుడు బాగా మాట్లాడారు కదా, అయ్యో గీ బెదిరించుడు, నా కెమెరామెన్ గా తీసుకపోయి ఎట్లా కొట్టిండు, ఎట్లా తిట్టిండు, నేను సంసారం లెక్క నేను తిట్టలేదు, అది ఫేక్ వీడియో అన్నాడు. మరి అధికారంలో నువ్వే ఉన్నావు కదా అప్పుడు, ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించలేదు, ఫేక్ అని చెప్పలేదు ఎందుకో? ఇవాళ నీకు అందరు దొంగ లెక్క కనబడి నువ్వు ప్రమాణాలు చేస్తావు. ఇవాళ సిగ్గు పోతుంది. కానీ మనిషి అన్నం తింటున్నావా ఇంకేమన్నా? వినూరు ఇంకా.
అగో ఇగో ఇది గుండాయిజము
అంటే ఎక్కువ రోజులు ఉన్నామంటే నేను చంపుతాను బెదిరిస్తాను అంటే అదే ఆయన పరిస్థితి.
చంపుతా అన్నట్టు.
అంటే ఆయన రాజకీయం చేస్తాడా, రౌడీజం చేస్తాడా, ఆయన నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నిన్న జెడ్పీ సమావేశం స్టార్ట్ అయిన తర్వాత ఎంఈఓలు అంటే హుజురాబాద్కు సంబంధించిన ఎంఈఓలకు వాళ్ళ ఇన్ఛార్జ్ ఎంఈఓలు వాళ్ళ ఇన్ఛార్జ్ ఎంఈఓలకి రిమోషన్ చేసి వాళ్ళ హెడ్ మాస్టర్ పోస్టులు ఇచ్చారు. అది కూడా ఎందుకు ఇచ్చారంటే ఈయన ఏమంటారంటే నేను ఒక ఎమ్మెల్యేగా రివ్యూ తీసుకుంటే రివ్యూ ఖచ్చితంగా నా మీద కక్ష కట్టి చేస్తున్నట్టు కాదు. ఎందుకంటే ఒక నియోజకవర్గ స్థాయి ఎంఈఓల మీటింగ్ పెట్టాలంటే ఖచ్చితంగా డిఈఓ కలెక్టర్ పర్మిషన్ తీసుకోవాలి. అలా పర్మిషన్ తీసుకోకుండా పెట్టారు కాబట్టి ఎంఈఓల మీద చర్యలు తీసుకున్నారు. దానికి ఈనాడ కూర్చొని కలెక్టర్ని అడ్డగించి ధర్నాలు చేసి ఒక బీసీకి సంబంధించిన ఒక జెడ్పీటీసీని తూ నీ బతికేంత అని, ఏ నీ సంగతి చూస్తా అని, ఏ బే కూసో అని, ఏ అసలు రాజకీయం చేస్తాడా, రౌడీజం చేస్తాడా?
ఎక్కువ రోజులు ఉండవు, నువ్వు
నిజంగా ఈయనకంటే చిల్లరగానే చిల్లరగాళ్ళు రోడ్ల మీద చిల్లరగాళ్ళు కూడా అరే ఏమో మాకు పోటీకత్తాను అనుకుంటారు.
నవ్వుకుంటారు. చీ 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 చీ.
చిల్లరగాళ్ళు వదిలిపెట్టుకుంటారు, అరే మా మేమంటే మాకంటే వేరే ఇంకా చిల్లర కడతారని పోటీకత్తాను అనుకుంటారు. ఇటువంటి పరిస్థితులలో ఎందుకంటే ఈయన మొదగాలు ఈటల రాజేందర్ గారు ఒక బీసీ, ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ మంత్రి అయితే ఆయన ఒక బీసీ, నేను ఒక సర్పంచ్గా నేను ఒక బీసీ, ఆయన ఒక జెడ్పీటీసీగా ఆయన ఒక బీసీ, జిఎస్ఆర్ కెమెరామెన్ ఆయన ఒక బీసీ, చందు ఆయన ఒక విలేకరు ఆయన ఒక బీసీ, అప్పుడు ఉన్న ఎంపీడీ ఆమె ఒక బీసీ. ఇట్లా ఏ చూడు ఒక బీసీ సామాజిక వర్గం మీదనే దాడి చేస్తాడు ఈయన. ఈయన ఏం చేస్తాడు అంటే బంగారు శంషతో పుట్టినట, అంటే పుట్టేటప్పుడు జేబులో వేసుకొని పుట్టినా నోట పెట్టుకొని పుట్టినా బంగారు శంష, ప్రతిసారి నీ బంగారు శంషతో పుట్టినా అంటాడు.
నీ నీ బంగారు చెంచా గురించి అందరికి తెలుసు కానీ
నీ బంగారు శంష గురించి కాన్స్టిట్యూన్సీ అందరూ చెప్తాను. నిన్న నిన్న జిల్లా పరిషత్ చైర్మన్ జిల్లా పరిషత్ మీటింగ్ కాడ నీ కిందున్న ఆ గొడవ అయిపోయిన తర్వాత ఆ జిల్లా స్థాయి అధికారులు పోలీసులు ఏమనుకుంటారంటే అరే గివినికి ఎట్లా వేసారు ఓటు మీ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు అని చెప్పి అంటే అంటే మాకు ఇజ్జత్ పోతాను, మానం పోతాను.
చెప్పు అంటావా?
హుజురాబాద్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అని చెప్పుకోవాలంటే మానం పోతా, ఇజ్జత్ పోతాను. ఈ నియోజకవర్గాన్ని ఈటల రాజేందర్ గారు గత కొన్ని సంవత్సరాలుగా రాష్ట్రంలో ఒక పేరుగాంచిన హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ చేస్తే ఈయన హుజురాబాద్ పరువు తీస్తాడు, హుజురాబాద్ మానం తీస్తాడు, హుజురాబాద్ ఇజ్జత్ తీస్తాడు. ఈయన అసలు ఈయన ఎమ్మెల్యేనా, రౌడీనా, చిల్లరగాడా, ఏం ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. ఇటువంటి మనిషినా మనం ఎన్నుకున్నామని చెప్పి అలా ప్రజలు బాధపడుతున్నారు. ఆ హుజురాబాద్ నియోజకవర్గానికి వెయ్యి కోట్లు తెస్తాను, తెచ్చే ముఖం లేదు, ఒక రూపాయి తెచ్చే ముఖం లేదు. అంటే ఇవన్నిటిని డైవర్ట్ చేయడానికి హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీల ఎలక్షన్ల ముంగట ఎన్నడు కనబడని ఎలక్షన్ ముంగట ఎవరైనా చచ్చిపోతే ఐదు వేలు ఇచ్చుడు, పదివేలు ఇచ్చుడు, డ్రామాలు ఇచ్చుడు, పెళ్లిళ్ళ కాడికి పోయి అక్కడ ఐదు వేలు ఇచ్చుడు. ఏ ఇప్పుడు అత్తలేడు మరి ఏ ముఖం పెట్టుకొని ఈయన గెలిచాం కాదు ఒక పెళ్లికి ఒక చచ్చిపోయిన కాడికి ఆపదకు సంపదకు చివరికి ఒక రూపాయి ఇస్తలేడు.
అప్పుడు పైసలు వచ్చినాయి కదా ఇసుక దగ్గర.
అంటే ఎమ్మెల్యే గెలిచేదాకా ఒక నటన. అప్పుడు ఎమ్మె అప్పుడు ఇసుక దందాల దగ్గర పైసలు, వాళ్ళ దగ్గర పైసలు, వీళ్ళ దగ్గర పైసలు, అన్ని పైసలు వసూలు చేసి అప్పుడు చేసిన వ్యక్తి ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఇలా కాన్స్టిట్యూన్సీ గెలిచినా కానీ కాన్స్టిట్యూన్సీ రాలేదు కాబట్టి ఒకటి బూడిద అని, ఒకటి ఇదని.
కానీ ఇది ఒక
ఇప్పుడు ఇంక ఈయన ఈయన కథ ఏంటంటే హుజురాబాద్ మున్సిపాలిటీ ఆఫీస్కి ఎదురుగా ఒక రోడ్డు, నడి రోడ్డు మీద ఇరవై రెండు షట్టర్లు కడతారు, మా మనిషికి నాలుగు లక్షలు ఐదు లక్షలు వసూలు చేసి కడతారని చెప్పి. అలా ఈయనకు పాలు ఉన్నది.
ఆ విషయం మేము బయటకు తీసుకొచ్చి మరి పాలే పాలు ఉన్నదంటే ఆ అంటున్నావు అన్న, పాలు లేకపోతే ఈయన ఒక ఎమ్మెల్యే కదా, మరి మున్సిపాలిటీ ఆఫీస్ కూడా కడతా అంటే ఆ కమిషనర్ ఆదేశించాలి, ఈయనకు సంబంధం లేకపోతే కనబడతలే కమిషనర్ నీ ఎదురుగా రెండు షట్టర్లు కడతారని చెప్పి అక్రమంగా కడతారని చెప్పి నీకు ఆదేశించాల్సిన అవసరం లేదా?
అవును ఉన్నది.
ఇంకా బూడిద ఎక్కరాని బూడిద ఇంకో రోడ్డు ఇంకా చిన్నపడ్డావు, గిదో అక్కడికి వచ్చే రోడ్డు నడి మెయిన్ రోడ్ అది మున్సిపాలిటీ అంటే రేపు పొద్దున మంత్రులు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, రకరకాల ప్రభావాలు ఉంటారు, రోడ్డు ఎప్పటికి వెడల్పు ఉండాల్సిన అవసరం. ఇంకొక విషయం, ఆ షట్టర్లు కట్టింది అంతకుముందు గుడిసెలు వేసుకుంటే కొంతమంది లేబర్, ఈయన అప్పుడు ఎమ్మెల్సీ ఉండి విప్పుండే, ఈయన నా ఇంటి ముందు ఈయన ఆనందంగా పోతానికి గుడిసెలు ఏందని చెప్పి కమిషనర్ చెప్పి గుడిసెలు పీకిచ్చిండు. ఆ గుడిసెలు పీకించిన వ్యక్తి మళ్ళీ షట్టర్లు కడతా అంటే ఎట్లా ఒప్పుకుంటాడు? అంటే నాకు పాలు లేదా అలా? ఇవాళ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి మంత్రి దృష్టికి తీసుకెళ్తే అవి అక్రమ కట్టడాలని చెప్పి మనం కూలగొట్టడం జరిగింది. అంతేకాదు ఇంకా ఈయనకి ఈ గుజరాత్ అనుకుంటా ఈ లేఅవుట్ల మీద కూడా కొన్ని సంబంధాలని అవి కూడా తీస్తాను అక్రమాలు.
అక్రమ కానీ ఈ అక్రమ లేఅవుట్ల గురించి
ఎందుకంటే ఫిఫ్టీ త్రీ జీవో కింద రెగ్యులరైజ్ చేయించడు కొంతమందికి, అంటే వేరే వాళ్ళ రెగ్యులరైజ్ చేయించుడు, ఆ భూముల మీద లేఅవుట్ పెట్టుడు, ఈయనకి వెనక గెలిచాడు.
కాదు, నేనేమంటున్నా అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ ఇప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్కి తేడా ఏంటంటే ఒకసారి గమనించండి మీరు. ఇదే బీఆర్ఎస్ గవర్నమెంట్లో అధికారాన్ని వాడుకొని విచ్చల విడిగా చేసిండబ్బా. హుజురాబాద్ గమనించండి, మీకోసం ఈ వీడియో. అధికారాన్ని అడ్డు పెట్టుకొని అంబేద్కర్ చౌరస్తాలో చేరేసుకొని కూర్చున్న వాస్తవానికి తురుంకనని చెప్పచ్చు. కానీ కాంగ్రెస్ ఏం నడతలేదు ఇప్పుడు. ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు, ఆయన ఎవరు, ప్రణవ్ బాబు ఆయన.
అన్న కాంగ్రెస్ కాంగ్రెస్ నట్టలేదని కాదు, మాదంతా ప్రజలకు అనుకూలంగా ప్రజలకు ఇబ్బందికరంగా సరే సరే అదే పరిపాలన.
మిమ్మల్ని ఎట్లా కొడతారు అధికార పార్టీని పోలీసు వాళ్ళు?
అంటే ఇప్పుడు మా ఎవరైనా కూడా పద్ధతి ప్రకారంగా పోలీసు వాళ్ళైనా ఏదైనా కొంచెం పద్ధతి ప్రకారం ఎవరి సమన్వయంతో ఉంటారు. మేము వాళ్ళ లెక్క అధికారం చెలాయించి మాదే నడవాలి, మాకు ఎస్కాట్ చేయరు, వాళ్ళని అరెస్ట్ చేయరు అని చెప్పి అంటే అప్పుడు వాళ్ళ మేము కాంగ్రెస్ పార్టీ ఒక పద్ధతిగా పోతుంది, అరాచకం చేయలే, వాళ్ళ పార్టీ లెక్క అరాచకం చేయలే, ఒక ఉన్మాదుల లెక్క వివరించలే.
అంటే నేనేమంటున్నా అంటే ఒక పద్ధతిగా పోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈయన లెక్క అరాచకం చేయలేదు కదా.
అసలు వ్యవహరించే పార్టీ మాది ఇండిపెండెంట్, అంటే మా పార్టీలో స్వతంత్రం ఎక్కువ ఉంటుంది. అటువంటి పార్టీ మేము అధికారుల మీద కూడా వాళ్ళ లెక్క ప్రవర్తించాలంటే మేము కూడా చేయగలుగుతాం, కానీ అది కాదు, పద్ధతి కాదు అది.
నేనేమంటున్నా, అధికార పార్టీలో కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మీ పార్టీకి ఈ అక్రమ లేఅవుట్ల గురించి నువ్వు మాట్లాడిన వాడు చెప్తున్నా. చాలా మంది ఫోన్ చేస్తాం హుజురాబాద్ నుంచి ఫోన్ చేసి ఈ అక్రమ లేఅవుట్ల గురించి. ఇందులో ఒక పోలీస్ ఆఫీసర్, ప్రధానంగా ముగ్గురు పోలీస్ అధికారులు వాళ్ళ గన్మెన్లు అటాచ్ చేసిరు మొన్న.
కానీ గన్మెన్లను అటాచ్ చేశారు, కానీ వాళ్ళకి సంబంధించి ప్రోత్సహించి వాళ్ళు ఆ రకంగా ఇట్లా చేసిర్రు అని వాళ్ళే అంటున్నారు. వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇచ్చారు, వీళ్ళకి ఇట్లా చేసిరు కాబట్టి మేము తీసేసామని చెప్పి.
దాని వెనకాల ఒక ముగ్గురు ఆఫీసర్లు.
మరి వాళ్ళు వెనుక ఉన్న అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు, ఒక కానిస్టేబుల్ స్వతహాగా నిర్ణయం తీసుకోలేడు ఏదైనా కూడా, వాళ్ళ వెనుక ఎవరో ఒక అధికారి ఉంటారు, ఆ వెనుకుండి చేయించిన అధికారుల మీద చర్యలు ఎందుకు తీసుకోవాలి అని చెప్పి అలా ఈ ఈ నియోజకవర్గ ప్రజలు చర్చించుకుంటారు.
అవును అవును, చాలా ఆరోపణలు కూడా ఉన్నాయి.
మొన్న చాలా ఆరోపణలు కూడా ఉన్నాయి.
ఇది అంతా సిపి గారికి తెలుస్తుందా లేదా? దయచేసి ఈ వీడియోని కూడా అందరు షేర్ చేసే ప్రయత్నం చేయాలా. సిపి గారికి తెలియకుండా.
అందులో సిపి సిపి గారికి తెలియాల్సిన అవసరం ఉన్నది ఒకటి, సిపి గారికి తెలియకుండా ఒకటి ఏదో ఎస్బీ అనేది ఒక ఉంటుంది వ్యవస్థ ఉంటుంది.
అవునవును. అవును, వాళ్ళే రిపోర్ట్ ఇచ్చారు.
మన ఆ వ్యవస్థ ఏమన్నా వీళ్ళకి దగ్గరుండి అధికారుల దగ్గరుండి ఏమన్నా సిపి గారి దగ్గర దాకా ఈ విషయం పోనిత్తలేరా? అసలు ఏం అంటే చర్చించుకుంటారు, బయటకు పోతే రోడ్ల మీద చర్చించుకుంటారు.
అంటే మీ పార్టీ వాళ్ళే ప్రధానంగా ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జ్ అనేట ఆయన ఉన్నాడో ఆ ఇన్ఛార్జ్కి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అంటే ఇద్దరు అది నడిపిస్తా ఉన్నారని చెప్పి ఆరోపణ.
అట్లేం లేదు, అట్లేం అట్లే అట్లేం ఉండదు.
వాళ్ళ పేరు కూడా చెప్తా కొద్ది రోజులలో.
సరే మా కొంచెం ఒక ఇంకా ముందు ఆలోచించి ఒక్కసారి వాళ్ళ లెక్క కావాలనేటట్టుగా ఆదేశాలు ఇవ్వరు. మా పార్టీలు ఏంటంటే ఒకటికి రెండు సార్లు మా పార్టీ వాళ్ళు అయినప్పటికీ కూడా నేను పోయి చెప్పినా కూడా మహేందర్ చెప్పింది కరెక్టా కాదు నిర్ణయించుకున్న తర్వాతనే ఆదేశాలు ఇస్తారు. వాళ్ళు ఏంటంటే మహేందర్ నావడే మహేందర్ నావడే చేయి అని అంటారు. అటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ ఉన్న పార్టీ మాది, అన్ని నిర్ణయాలు నిదానంగా తీసుకు తప్పకుండా తీసుకుంటారు. తదుపరి కూడా ఆ ఎన్నో చర్యలు నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు
ఏ ఏదైనా ఒకటి చెప్తా ఉన్నా, ఈ కౌశిక్ రెడ్డి దయచేసి నీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, ఈ బుద్ధి మానుకో, ఇజ్జత్ పోతుంది ఇక, ఇంతకన్నా చెప్పు నాతోని కాదు ఇక, లేకపోతే ఏమైనా చెప్తూనన్నా కొట్టుకొని చెప్పనా?
ఒక రెండు నిమిషాలన్నా ఇప్పుడు ఈయన తూ అని ఊస్తాడు, ఏ బే కూసో అంటాడు, లేకపోతే నీ సంగతి చెప్తా నువ్వు నువ్వు ఒక్క రోజులు బతుకు అంటే బెదిరిస్తాడా గుండాగి నడుతా.
అంటే మీడియా ముందు ఇట్లా మాట్లాడితే
ఇంకొక విషయం అంటాడంటే ఏ నువ్వు అమ్ముడు పోలేదా అంటాడు. నువ్వు పీకనికి పోయినావా టీఆర్ఎస్లో? ఆయన అమ్ముడు వేడు, నువ్వు గడి పీకనికి పోయినావా?
కాదు, నువ్వు మొన్న ఆగు, మొన్న గీత చూసినావా నువ్వు?
నువ్వు కూడా అమ్ముడు పోయినట్టు కాదా?
నువ్వు కూడా ప్రమాణం చేసినట్టున్నావుగా, ఏది ఇది? ఇగో ఏ ఈ కౌశిక్ అన్న
ఇది కూడా చెప్తానా ఈ అంశం కూడా.
చెప్పు.
మే మే మా నాయకుడు ప్రణవ్ బాబు గారు సవాల్ విసిరింది ఏంటంటే, పలానా వాళ్ళ దగ్గర నౌకలు పెట్టి తాను పైసలు తీసుకున్నావు, పలానా వాళ్ళ దగ్గర ఇసుక దందా పైసలు తీసుకున్నావు, పలానా వాళ్ళ దగ్గర నువ్వు పంచాయతీ చేస్తాను పైసలు తీసుకున్నావు అని చెప్పి ఆరోపించాడు.
అవును,
ఈయన ప్రమాణం ఏం చేసిండన్న,
నేను ఎటువంటి ఆరోపణ
ఈ గీ ఎడమ చేతిలో ఫోటో పట్టుకొని ఫోటోనే ప్రమాణం చేస్తాడు. ఈ ఈ చెయ్యి ఇట్లా పట్టుకొని ఇట్లా ప్రమాణం చేస్తాడు.
ముందరకు చేయి,
ఏమని? నేను అవినీతి చేయలేదు. ఈ ఈ ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఆయన మళ్ళీ ఇంకా ఆయన డైలాగులు ఆయన గమ్మత్తుంటాయి.
ఎక్కడ అవినీతి ఎలా?
ఈ నియోజకవర్గంలో ఎక్కడ అవినీతి చేయలేదు, నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్వా అవినీతి? అరే ఆయన నువ్వు నేరల మహేందర్ దగ్గర పైసలు తీసుకోలేవు ప్రమాణం చేయి, నువ్వు ఇసుక దందాల రూపాయలు తీసుకోలేవు ప్రమాణం చేయి, ఇంకా మల్లారెడ్డి దగ్గర పంచాయతీ చేస్తానా పైసలు తీసుకోలేవు ప్రమాణం చేయి, లేదు ఇదే బూడిదలారిలో పైసలు అడగలే ప్రమాణం చేయి, లేదు నిన్న బర్త్డే అప్పుడు ఎవరి దగ్గర పైసలు వసూలు చేయలే ప్రమాణం చేయి. గవి ప్రమాణం చేయకుండా తెలివిగా నేను ఎక్కడ అవన్నీ చేయలే నవ్వుకుంటారు, నవ్వుకుంటారు,
ఇది చెప్పాలి కదా, నేను ఫలానా నేరెళ్ళ మహేందర్ దగ్గర ఇరవై లక్షల రూపాయలు తీసుకోవాలని చెప్పి దేవుని ఫోటో మీద హ్యాండ్ పెట్టి చేయాలి కదా.
తీసుకోలేదు ప్రమా పోటీ పెట్టి ప్రమాణం చేయాలి, అది లెక్క. అది కాకుండా జాడే జోకర్లకి ఇతర నవ్వుకుంటారు ఆయన చూసి. ఇంకా ఈ కాన్సెన్స్లా అంటే ఇప్పుడైతే బాధపడతారు నిజంగా.
ఈ ఇది
ఎందుకంటే గతంలో ఈటల రాజేందర్ గారిని ఎమ్మెల్యేగా చూసిన ఈ నియోజకవర్గ ప్రజలు ఇప్పుడు ఆరు నెలలు గడిచింది, ఈయన చూసిర్రు, కానీ ఇప్పుడు మాత్రం వాస్తవంగా బాధపడుతున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఒక మనిషి పోయిన తర్వాత ఆ విలువ ఏందో తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు గతంలో జరిగినాయి మంచికైనా చెడుకైనా దేనికైనా ఈయన అసలు కాన్స్టిట్యూన్సీని పట్టించుకుంటలేడు కనీసం ప్రజల. ఇప్పుడు ఆరు నెలలు అయింది, ఏమున్నా బూడిద అంటాడు, లేదా పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ ఒకటే టార్గెట్ చేసుకున్నాడు. లాస్ట్ వాళ్ళు ఇంట్లో కుక్కుచ్చబోయకుండా కూడా పొన్నం ప్రభాకర్ అంటే నాకు కుక్కుచ్చబోతాడు అంటే గా పరిస్థితికి దిగజారిన మనిషి కౌశిక్ రెడ్డి.
మినిస్టర్ కదా.
ఇప్పుడు నువ్వు హుజురాబాద్రా, నువ్వు దేని మీద కొట్లాడు, ఈయన ఈయన ఇవాళ దళిత బంధు గురించి మాట్లాడతాను.
అభివృద్ధి
ఈయన ఏం చేసిండు ఆ రోజు ఎంపీకి నన్ను అడుగుతానా, నువ్వు నువ్వు నువ్వే కట్టా పైసలు ఆయన అంటానా?
దళిత బంధు
ఆ సెకండ్ డోస్ పైసలు ఆయన ఈయనే కట్టే ఆయన.
అవును
ఎందుకంటే ఈ ఎలక్షన్ అయితే ఈ ఎలక్షన్ ముందు అయితే ఓట్లు పడాయి, ఎలక్షన్ అయ్యేదాకా ఆపితే ఓట్లు పడతాయి మనకు అని చెప్పి ఓట్లు వేయించుకున్న వ్యక్తినే.
వాస్తవం తెలుసు.
మొన్న కూడా పార్లమెంట్ కూడా నీకు దళిత బంధుని చూసి నీకు ఓట్లు, నీ కాన్స్టిట్యూన్సీలు ఎక్కడ చూడు దళిత బంధుకు సంబంధించిన ఎస్సీ కాలనీ ఓట్లు అంటే వీళ్ళు పడ్డాయి. నువ్వు దళిత బంధు గురించి మాట్లాడు, ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇన్ని రోజులే డబుల్ బెడ్రూమ్ కట్టి ఇంకా డబుల్ బెడ్రూమ్ గురించి అది చాలా కాదు, ఎందుకంటే పైసలు రావు కదా, పైసలు వచ్చాకనే కూర్చుంటాడు ఈ మనిషి.
అది పట్టించుకోడు ఇక. ఆడపోయి కూర్చోడు, ఆడ ఏం రాదు.
ఇంకా హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలకు సమస్యలు పట్టించుకో. అక్కడ హుజురాబాద్ హై స్కూల్లో పొక్కలు తీసిండు, ఏదో స్టేడియం నాగరవాద స్టేడియం అని తీసిండు, ఏమైంది? ఆ పొక్కల పాపం వాకింగ్ చేసిన తెల్లారంగా పొక్కలలో పడతారు, గింత కూడా సోయలేదు. కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి సంబంధించి కాన్స్టిట్యున్సీ గురించి పట్టించుకోడు, కానీ ఈయన అట ఏమో చేస్తాడట.
ఇప్పటికైనా ఇప్పటికైనా మహేంద్ర అన్న కావచ్చు, నేను కావచ్చు, చాలా మంది అసలు కౌశిక్ రెడ్డి గురించి మాట్లాడితే మా అక్కడి నుంచి లేచిపోయే పరిస్థితి ఉంది కాన్స్టిట్యున్సీలో. దయచేసి ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, నీకు నాకేం గెట్ల పంచాయతీ ఏం లేదు, నీ గురించి నువ్వు ఈ సినిమాలు చేయకపోతే శివరాం రెడ్డి అంటే ఆయన, మహేందర్ అంటే ఆయన మాట్లాడు, అర్థమైందా? నువ్వు ఈ
ఇంకొక రికార్డు సృష్టించాడు ఈయన. భారతదేశంలో ఒక చట్టం, కొత్త భారత న్యాయ సంవిధాన యాక్ట్ అని ఒకటి పెట్టారు. అందులో two twenty one one twenty six act కింద భారతదేశంలోనే తొలి ప్రజాప్రతినిధి కింద ఈయన పేరు ఈయన పేరు ఈయన మీద కేసు నమోదైంది.
కేసు నమోదు.
అంటే ఈ రాష్ట్రంలోనే మంచి పేరు ఉన్నటువంటి హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ లంగ పేరు సృష్టించిన ఈయనే దేశం దాకా పట్టుకపోయింది మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ.
అవునవును, నిన్న అయింది రైట్, ఎఫ్ఐఆర్ అయింది చూసినా. అవును నేనే పట్టు
గిసుంటి మనిషి ఇవే.
ఇక ఇట్లుంది. ఇప్పటికైనా నువ్వు మారతావని అనుకుంటున్నావు.
ఆయన మారడే, ఏమంటారు ఏదో కూర్చున్న బుద్ధి ఎక్కడో పోదన్నట్టుగా ఆ బుద్ధి బోధిగా ఆయనకు ఆయన పైసలు వసూలు చేసే కాడ తప్ప నీకు ప్రజల సమస్యలు గాలి వదిలేసిండు. ఇక ప్రజలను పట్టించుకునే పరిస్థితి ఉండదు ఈ నియోజకవర్గంలో. ప్రజ ఇప్పుడు ప్రజల కోసం నువ్వు కొట్లాడితే రేపు నీకు మద్దతు ఉంటుంది.
ఇది చూసినావా ఇంకోటి, ఇగో తహసీల్దార్ ఆఫీస్లో.
అన్న ఇది కూడా చెప్పదలుచుకున్నా, ఈయన ఒక ఎమ్మెల్యే, ఓకే, నీ ప్రోటోకాల్ నీకు ఉంటుంది, నీ పద్ధతి నీకు ఉంటుంది.
అవును
నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్ పోయిన తర్వాత ఇప్పుడు ఎంఆర్ఓకి ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చి నువ్వు పక్క కుర్చీలు వేసుకో కూర్చోవాలి.
కూర్చోవాలి,
ఆయన పోయి తహసీల్దార్ కుర్చీలో కూర్చున్నాడు, కనీసం తహసీల్దార్ బోర్డు కూడా పక్కకు దింపకుండా కూర్చున్నాడు.
పక్కకు జరపలే.
ఈయన ప్రజాప్రతినిధి, ఈయన ఎమ్మెల్యే.
ఇక కామన్ సెన్స్ కూడా లేకపోతే ఏం మాట్లాడతాం? ఒక అధికారి చైర్లో కూర్చుంటారు, కూర్చోనీకే లేదు.
ఇంకా తహసీల్దార్ కుర్చీలో కూర్చుంటారా?
అది
కూర్చుంటే పక్క మనం కుర్చీ వేయించుకోవాలి, లేదు కనీసం తహసీల్దార్ బోర్డు అన్నది తిప్పవా నువ్వు?
తిప్పి కూర్చుంటే అయిపోతుండే కదా.
అది నీకు ఏమో తహసీల్దార్ కుర్చీలో కూర్చోని చెప్పుకోవడానికి కనీసం ఈ బోర్డు అన్నది తిప్పవా? నువ్వు చదువుకున్న జ్ఞానం ఏంటిది?
ఈ
నీకు ఏం జ్ఞానం ఉన్నది?
ఇక అద్దు కౌశిక్ రెడ్డి గురించి బంద్ చేయి, ఇంకెక్కువ మాట్లాడినా కూడా మంచిగా ఉండదు. Right, thank you.
Okay,
ఇంకొకటి ఇంకొకటి విషయం, అట్లే ఇది సీరియస్గా ఇష్యూ నడుస్తూ ఉంది. హుజురాబాద్లో అక్రమ లేఅవుట్ల గురించి దీని మీద విచారణ జరిపించాలి. చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇది కొన్ని కోట్లలో నడుస్తూ ఉందట.
అవును.
నాకు చాలా మంది ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇది సిపి గారు, కలెక్టర్ గారు ఉండి దీన్ని విచారణ జరిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. చాలా మంది పెద్ద పెద్ద ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా బయటికి రావాలి. పాపం అన్యాయంగా గన్మెన్లను వాళ్ళని అటాచ్ చేసారు. అసలు పెద్ద తలకాయలు ఎవరు ఉన్నాయో వాళ్ళని లాగాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you.